మహాభారతంలోని కురుక్షేత్రంలో అర్జునుడి రథం పైన హనుమంతుడి జెండా ఉంటుంది. దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. తీర్థయాత్రలకు బయలుదేరిన అర్జునుడు రామేశ్వరానికి చేరుకుంటాడు. అక్కడ రాముడు ప్రతిష్ఠించిన శివలింగానికి పూజలు చేసి సముద్రం దగ్గరికి చేరుకుంటాడు. రామసేతువుని చూసి రాముడు తలుచుకుంటే బాణాలతోనే వారధిని నిర్మించగలడు, వానరుల సహాయం ఎందుకు తీసుకున్నాడా అని సందేహపడతాడు. అక్కడే ధ్యానం చేసుకుంటున్న హనుమంతుడికి అర్జునుడి మనసులో మాటలు అర్థమవుతాయి. అక్కడికి వచ్చి శ్రీరాముడు నిర్మించగలడు, కానీ దానిపైన వానరులు వెళ్ళలేరు, అందుకే వానరుల సహాయంతోనే రామసేతుని నిర్మించారు అని చెప్తాడు. దానికి కూడా అస్సలు సంతృప్తి చెందలేదు అర్జునుడు. హనుమంతుడు అర్జునుడు ఇద్దరిలా మాట మాట అనుకుంటూ గొడవ పడుతూ ఉంటారు. అప్పుడే శ్రీకృష్ణుడు వస్తాడు. మీరిద్దరూ స్నేహితులుగా ఉండాలి, ఎన్నో పుణ్యకార్యాలు జరుగుతాయని చెప్తాడు. అలా ఇద్దరూ స్నేహితులుగా మారిపోతారు. అప్పటి నుంచి అర్జునుడు తన రథం పైన హనుమంతుడి జెండా పెట్టుకుంటున్నాడు.